నమస్తే, welcome to our channel. గత రెండు రోజులుగా అటు దేశ రాజకీయాలు కానివ్వండి, ఇటు ఏపీ రాజకీయాలు కానివ్వండి, ఉపరాష్ట్రపతి ఎన్నిక గురించే తీవ్ర ఉత్కంఠంగా మారాయి. మరి ఇప్పటికే వైసీపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణన్ గారికి మద్దతిస్తున్నట్లు తెలిపింది. మరి అదే రోజు మేడా రఘునాథ్ రెడ్డి గారు వెళ్లి మల్లికార్జున ఖర్గే గారిని కలవడం, అటుపక్క చూసుకున్నట్లయితే జైరాం రమేష్ గారు వైవి సుబ్బారెడ్డి గారికి కాల్ చేయడం ఏ విధంగా చూడాలి? ఇకపోతే కాంగ్రెస్ అధినేత Rahul gandhi కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ చేశారట. మరి కాల్ చేస్తే జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి కండిషన్స్ ఏంటి? మరి ఆ కండిషన్స్ కి Rahul gandhi ఒప్పుకున్నారా? ప్రస్తుతం ఇదే అంశం చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఉపరాష్ట్రపతి ఎన్నిక అటు దేశ రాజకీయాలనే కాదు, ఇటు ఏపీ రాజకీయాలను కూడా కదిపేస్తున్నాయని చెప్పుకోవచ్చు సార్. మరి వైసీపీ ఇప్పటికే ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణన్ గారికి సపోర్ట్ ఇచ్చింది. మరి ఆ రోజే ఆ పార్టీ అధిష్టానం ఏ రోజైతే నిర్ణయం తీసుకుందో అదే రోజు మేడా రఘునాథ్ రెడ్డి గారు వెళ్ళి మల్లికార్జున ఖర్గేని కలవడం, మరోపక్క చూసుకున్నట్లయితే వైవి సుబ్బారెడ్డి గారికి జైరాం రమేష్ గారు కాల్ చేయడం, కాంగ్రెస్ అధినేత Rahul gandhi గారు జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ చేశారని పలు కథనాలు వస్తున్నాయి సార్. మరి ఆయన కాల్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి కండిషన్స్ పెట్టుండొచ్చు? ఆ కండిషన్స్కి Rahul gandhi ఒప్పుకున్నారంటారా? అసలు ఏం జరగబోతుంది? ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక వైసీపీకి వరంగా మారబోతుందంటారా? ఏమంటారు?
ఎంకి పెళ్ళి సుబ్బి సావుకు వచ్చిందా? ఉపరాష్ట్రపతి ఎన్నిక వైసీపీ చావుకు వచ్చిందా? అంటే Rahul gandhi జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశాడు అంటున్నారు. అంటే హాట్ లైనా కోల్డ్ లైనా? ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు? చంద్రబాబు, రేవంత్, రాహుల్ హాట్ లైన్ అన్నాడు. మరి ఇదే లైన్? రాహుల్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ ఏ లైను? లేకపోతే జైరాం రమేష్ వైవి సుబ్బారెడ్డికి ఫోను ఏ లైను? లేకపోతే మేడా రఘునాథ్ రెడ్డి మల్లికార్జున ఖర్గేకి ఏ లైను? జగనే చెప్పాలి. ఇప్పుడు ఒకటి మాత్రం వాస్తవం, చీలికలు పీలికలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చింకి చాటయిందా? అంటే జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీపై పట్టు కోల్పోయాడా? ఒక రకంగా చెప్పాలంటే ఐదేళ్లు ఈ రాష్ట్రాన్ని పాలించిన పార్టీ, దగ్గర దగ్గర పద్నాలుగేళ్ళు పదమూడేళ్ళ చరిత్ర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మరి జెండా పీకేస్తున్నారా? మేడా రఘునాథ్ రెడ్డి వెళ్ళి మల్లికార్జున ఖర్గేని కలిసినప్పుడు అసలు ఏమనుకున్నారు? ఇంకా అసలు కంప్లీట్గా మారిపోతున్నారు అన్న దీంట్లో జైరాం రమేష్ ఏమో సుబ్బారెడ్డికి ఫోన్ చేశాడు. రాజ్యసభ పక్షం వైసీపీ చీలిపోతుందా? ఇప్పటికే గతంలో నలుగురు మారారు. అసలు దీని బలం పదకొండు, పదకొండులో నలుగురు అస్త్ర సన్యాసం చేశాడు సాయిరెడ్డి, రాజీనామా చేసి వ్యవసాయం అన్నాడు. వీళ్ళంతూ తేలుస్తున్నాడు వ్యవసాయం చేయటమేమో కానీ. ఆయన మోపిదేవి వెంకటరమణరావు రాజీనామా చేశాడు, లేకపోతే కృష్ణయ్య రాజీనామా చేసి బీజేపీలో చేరాడు, మళ్ళా ఎంపీ అయ్యాడు. బీడా మస్తాన్రావు రాజీనామా చేసి తెలుగుదేశంలో చేరాడు, మళ్ళా ఎంపీ అయ్యాడు.
ఇప్పుడు మేడా రఘునాథ్ రెడ్డి, ఇప్పుడు మరి ఇంకెంతమంది చీలిపోతున్నారు అంటే ఉన్న ఏడుగురు రాజ్యసభ సభ్యుల్లో ఒక నలుగురు గోడ దూకేస్తున్నారా? ఎవరా నలుగురు? ఇవాళ Rahul gandhi ఇండియా కూటమికి ఎంతమంది వెళ్తున్నారు, మరి ఎన్డీఏకి ఎంతమంది ఓటేస్తున్నారు? ఉన్న ఏడుగురిలో పరిమళ నత్వాని పేరుకే వైసీపీ, బ్లడ్ బీజేపీ. ఆయన మొన్న వక్ఫ్ బిల్ అప్పుడు కూడా మీరు చూశారు. ఏది వక్ఫ్ బిల్ అప్పుడు దాన్ని వ్యతిరేకించమంటే అసలు ఫస్ట్ ఓటేసిందే పరిమళ నత్వాని. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఓటు కూడా పరిమళ నత్వాని ఎన్డీఏ అభ్యర్థికే వేస్తాడు. అంటే పంచుకున్నారా ముగ్గురటు నలుగురిటు గోడ మీద పిల్లిగా. అప్పుడేమన్నారు, వక్ఫ్ బిల్ అప్పుడు లోక్సభలో దాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు, రాజ్యసభలో ఓట్లు వేశారు. ఇప్పుడు లోక్సభలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురిలో mithun reddy జైలు, జైలు నుంచి బయటకు వచ్చి ఓటేస్తాడా? ఓటేయటానికి ఆయనకు పర్మిషన్ ఉంటుంది. మరి mithun reddy వేలాడుతుంది కత్తి. అంటే ఏంటి, కత్తి అనకూడదు, గొడ్డల. అంటే ఏంటి, వాళ్ళ కోర్టు తీర్పు ఏం రాబోతోంది? ఆ గొడ్డలితో నరికి చంపినటువంటి ఆ కేసులో, వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయనది సెప్టెంబర్ తొమ్మిది అంటున్నారు. తొమ్మిదవ తారీఖు మరి తీవ్ర నిర్ణయాలు ఉంటాయా? సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేస్తుందా? అవినాష్ రెడ్డిది జైలుకి వెళ్తాడా? అంటే ఉన్న నలుగురిలో ఇద్దరు ఎంపీల పరిస్థితి ఇట్లా ఉంటే ఇంకా ఇద్దరు ఏం చేస్తారు? ఎవరు ఓటేస్తారు? అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ముందుకెళ్తే నుయ్యి, వెనక్కెళ్తే అంటే అదే అది ముందుకెళ్తే ఏంటి ఎన్డీఏ, వెనక్కెళ్తే ఇండియా కూటమి. ఆ నుయ్యిలో పడతాడా, ఈ గొయ్యిలో పడతాడా? అసలు మధ్యలో ఈ పిడుగు పడింది వచ్చి, ఏది పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక అసలు మనం ఊహించాల, పులి మీద పుట్ర. ఒక రకంగా చెప్పాలంటే డిపాజిట్లు పోయాయి. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీలు జగన్ గాలి తీశాయి. జగన్మోహన్ రెడ్డి అందుకే ఇవాళ అతని మాట ఎవరు వినని పరిస్థితి. బొత్స సత్యనారాయణ ప్రకటించాడు ఏమని, మా వాళ్ళంతా ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణకు ఓటేస్తారు, రాజ్నాథ్ సింగ్ మమ్మల్ని ఫోన్ చేసి అడిగాడు అన్నాడు. ఆయన చేశాడా, మీరు చేయించుకున్నారా? అస్తిత్వం కోసం పోరాటం చేస్తోంది ఈ పార్టీ. ఇవాళ బతుకుదామా సద్దామా అన్నట్టుగా ఉందన్నమాట. అంటే ఇప్పుడు చావు బతుకుల సమస్యగా మారింది. ఇంకా ఎన్నేళ్ళు నడవాలి? ఇంకా మూడున్నరేళ్ళు. ఇది తొలి అడుగే కదా, ఇదంతా సంవత్సరంన్నర కూడా కాలేదు ఇంకా. ఇప్పటికీ ఇప్పటికే ఇంత కకావికలైతే ఈ పార్టీ చీలికలు పీలికలు అవుతుంటే రేపేం జరుగుద్ది?
జగన్మోహన్ రెడ్డికి ఒక స్టాండ్ అంటూ లేకపోవడం, ఒక విధానం, ఒక సిద్ధాంతం లేకుండా వన్ మ్యాన్ షో ఏమైపోయింది? అది కాస్త నీకు బెడిసి కొట్టింది. అంటే షో మాస్టర్గా జగన్మోహన్ రెడ్డి, గతంలో మనం బ్లఫ్ మాస్టర్ అనేవాళ్ళం, అన్నీ అబద్ధాలే కదా, నోరు తెరిస్తే ఫ్రాడ్ కదా. అలాంటిది ఇప్పుడు షో మాస్టర్గా జగన్ మారాడంటే ఇక షో ముగిసినట్టే, జగన్ షో ముగిసిందనమాట. క్లోజ్డ్ చాప్టర్. ఇక ఇక అది ముగిసిన అధ్యాయం కాబోతోందా
ఇప్పుడు ఈ పదకొండు అంటే మీరు చెప్పినట్టుగా అటు రాజ్యసభ ఇటు లోక్సభ కలుపుకుంటే పదకొండు స్థానాలు సార్. మరి పదకొండు ఎమ్మెల్యేల పరిస్థితి కూడా అసలు అగమ్య గోచరంగా ఉందని, అందులో కొందరు ఎమ్మెల్యేలు వేరే పార్టీలోకి వెళ్ళిపోదామన్నా ఆ పార్టీలు ఆహ్వానించట్లేదని వాళ్ళ పరిస్థితి అయితే మరీ దయనీయంగా ఉందని అంటున్నారు. ఆ పదకొండు ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంటారు?
అంటే ఇప్పుడు యాక్చువల్గా నైతిక బాధ్యత వహించి ఈయన రాజీనామా చేయాలి. రెండు జడ్పీటీసీలు ఓడిపోయాడు నీ నియోజకవర్గంలో. ఇదే రాజశేఖర రెడ్డి అయితే రాజీనామా చేసేవాడు ఈ పాటికి. పులివెందులు అనేది ఇలా కంచుకోట అనుకున్నారు, అది కాస్త డొల్లకోట అయిపోయింది, కూలిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి ఆయన రాజీనామా చేయకపోతే సభకి వెళ్ళడు, అసెంబ్లీకి రాజీనామా చెయ్యడు. వాళ్ళు సవాల్ చేశాడు బీటెక్ రవి, ఏమని, నువ్వు రాజీనామా చేయి, మరి మా ఇద్దరు జడ్పీటీసీలు గెలిచిన వాళ్ళు కూడా రాజీనామా చేస్తారు, మళ్ళా ఎన్నిక దిగుదామన్నాడు. ఇంతవరకు ఎవరన్నా సవాల్ స్వీకరించారా? అంతకుముందు ఏం చేశాడు, ఈయన్ని అరెస్ట్ చేస్తున్నారు, రేపో మాపో ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన వెంటనే నెక్స్ట్ నన్ను అరెస్ట్ చేస్తున్నారన్న భయంతో ఏం చేశాడు, టెలికాన్ఫరెన్స్లో పెట్టుకుని అసలు పదకొండు మందిని రాజీనామా చేద్దాం, మళ్ళా ఎన్నికలకు వెళ్దాం, మళ్ళా గెలుద్దాం, అప్పుడు ఇంకా మనల్ని ఎవరు ఏమీ చేయలేరు అని ఏదో అన్నాడంట. వాళ్ళు ఒక్కసారిగా బరస్ట్. ఏంటి ఇప్పుడు మీరు మీతో పాటు మీరు దూకితే దూకండి బావిలో, అంతేగాని మీతో పాటు మేమే దూ దూకుతామంటున్నారు. ఇప్పుడు రాజ్యసభ పక్షమే ఇలా మరి రాధాకృష్ణకు ఓటేయటం, లేకపోతే జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఓటేయటం ఇట్లా చీలిపోతున్నప్పుడు ఇవాళ అసెంబ్లీ రేపొద్దున సమావేశాలు పెట్టారు. రేపు సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి అసెంబ్లీ సెషన్స్. అసెంబ్లీ సమావేశాల్లో మరి జగన్ ఇవాళ పట్టు కోల్పోయాడు కాబట్టి అతన్ని ధిక్కరించి ఆ ఎమ్మెల్యేలు వెళ్తారా శాసనసభకి? ఎందుకంటే మరి వాళ్ళకి పెన్షన్స్, వాళ్ళ భవిష్యత్ బీజేపీలో జరిపోతారా, Janasena లో జరిపోతారా, లేదు వాళ్ళే తిరుగుబాటు వర్గంగా విడిగా ఉంటారా? జగన్మోహన్ రెడ్డి అదే అంటోంది, ఏంటి పార్టీని నడపలేడు, పార్టీని ముయ్యలేడు, ఏం జరుగుద్ది? జనమే ఆ పార్టీని మూసేస్తారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.